ఉంటే ఎంతంట దూరాలు రెక్కల్లా అయిపోతే బాధ ఉన్నాయా బంధించే వీలుందా? ఏముంటే ప్రేమిస్తే సరిపోదా? అరెవా నింగిలోని చుక్కలే కిందకొచ్చి చేరి నీకు ఎదురు నిలిస్తే ఉండిపోవే ఇక్కడే. Hi friends hi friends welcome to Saanvi Raparthi channel. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మాత్రం మర్చిపోకండి. ఈరోజు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏంటి మా కాయిన్ తీసుకొని కూర్చుంటుంది అనుకున్నారు కదా, ఇవి ఓల్డ్ కాయిన్స్ అండి. మా మమ్మీ అప్పుడు చిన్నప్పుడు దాచుకున్న కాయిన్స్ ఇవన్నీ. దీంట్లో మీకు తెలియని కాయిన్స్ కూడా ఉన్నాయి, నాకు తెలియని కాయిన్స్ కూడా ఉన్నాయి.
నీకు తెలుసా? ఇప్పటి వరకు చూసావా?
చూడలేదు.
ఫస్టే
ఇది ఫస్ట్ నాకు ఇది చూడంగానే ఇది ఏందనుకుంటున్నా నేను.
ఫస్ట్ టైమా చూసింది?
ఇది నెంబర్ చూసినాక ఫైవ్ పైసా అని అర్థమైంది. ఓకే, ఇక్కడ ఫైవ్ పైసా ఫైవ్ ఫైవ్ పైసా దగ్గర నుంచి స్టార్ట్ చేద్దాం. ఓకే,
ఫైవ్ పైసా ఫస్ట్ టైం చూసావు కదా?
ఇక్కడ నుంచి స్టార్ట్ చేసేద్దాం. ఇవన్నీ ఫైవ్ పైసాసే. ఈ లైన్ కూడా ఇంకో ఫస్ట్ మనము ఫైవ్ పైసా నుంచి స్టార్ట్ చేసేద్దాం, ఎందుకంటే అవి ఎక్కువ ఉన్నాయి కాబట్టి. ఇంకో ఈ లైన్ మొత్తం ఫైవ్ పైసాసే. ఈ లైన్ కూడా, అయ్యో ఈ లైన్ మొత్తం కూడా, ఇంకో ఈ లైన్ కూడా. ఉడి మీకు చూపించలేదు కదా ఫైవ్ పైసా. ఇంకోండి ఈ లైన్ మొత్తం ఇయ్యే ఫైవ్ పైసాస్. ఇంకోండి చూడండి,
ఇక్కడ చూపించు, ఇక్కడ నుంచి లైట్ వస్తుంది.
ఇంకోండి ఫైవ్ పైసా. ఇక్కడ మొ ఈ లైన్ మొత్తం ఫైవ్ పైసాసే. మీకు వెరైటీగా చూపించాలా? ఇదేందో నాకు అర్థం కావట్లేదు. ఫైవ్ పైసా అనుకున్నా, అది చూడండి షా షాడో చూస్తే అర్థమైపోయింది, అందుకని నేను ఫైవ్ పైసా షాడో చూస్తే అర్థమైపోయింది ఫైవ్ పైసా అని.
ఫైవ్ పైసాలే. ఇక్కడ చూపించండి.
ఓకే, ఇక్కడ పెట్టేద్దాం.
ఫైవ్ పైసా ఇంకొన్నా వన్ పైసా ఉంటుందా?
ఇంకో ఇక్కడ నీకు చూపిస్తా.
Five rupees coin వైష్ణోదే వైష్ణవ Vaishnavamata.
Rupees five rupees coin Vaishnavi Devi,
ఇక్కడ చూపించండి ఒకసారి, ఇవ్వని చూద్దాం.
Vaishnavi Mata.
ఇక్కడ పెట్టండి.
Okay, five rupees.
Vaishnavamata ఇంకా ఉందా? ఇంకోటి ఉంది కదా.
ఇంకోటి ఉంది కానీ ఇంకో వైష్ణవి.
ఇదైతే మంచిగా కనపడుతుంది క్లియర్గా.
ఇది మొత్తం ఫైవ్ రూపీస్ కాయిన్స్. మనము దీంట్లో విచిత్రంగా చూడాలి. దీంట్లో ఇది వైష్ణవిదేవి, ఆహా పిక్చర్స్ ఉన్నది, సేమ్ ఉన్నాయి కదా ఇలా.
విచిత్రంగానా?
దీంట్లో పిక్చర్స్ ఉన్నది చూపిస్తా. ఇది వైష్ణవిదేవి, ఇది కనిపించట్లేదు కదా.
వైష్ణవమాత. Okay.
Okay, ఇది చూపిస్తా. ఇది five rupees coin.
Different different types of five rupees coins pictures. ఇది వైష్ణవ మాతనా?
ఓకే, నెక్స్ట్ది ఇంకో చూడండి, five rupees coin.
ఓకే, ఇంకా పిక్చర్స్ డిఫరెంట్గా ఏమన్నా. First old coins టూర్ అన్నారు, అది చేయండి.
ఇప్పుడు
ఇక్కడ చూపించండి.
ఆహా ఇది ఉంది కదా, ఇవి ఫైవ్. ఇంకో చూడండి, ఇవన్నీ ఫైవ్ రూపీస్ కాయిన్స్. దీంట్లో ఇది మన దగ్గర ఇది మొత్తం వెళ్ళిపోతున్నాయి. దీని బదులు మనకు గోల్డ్ కలర్ కాయిన్స్ వస్తున్నాయి కదా. ఇది మొత్తం దానివల్ల వాళ్ళు ఇది కలి కరిగించి బ్లేడ్స్ తయారు చేస్తున్నారు. దానివల్ల దీన్ని కరిగించి బ్లేడ్స్ తయారు చేస్తున్నారు. దానివల్ల ఇది ఎక్కువ రావట్లేదు.
అయితే ఇది ఎక్కువ
దీని బదులు ఫైవ్ రూపీస్
సరిగ్గా చూపించు. ఏం ఫైవ్ రూపీస్ అది?
ఫైవ్ రూపీస్ కాయిన్ వస్తుంది. ఇది ఇంకో
ఇప్పుడు గోల్డ్ కాయిన్ వస్తుందా?
ఇంకో ఇది అప్పట్లో కాయిన్ ఇప్పుడు కూడా చెల్లుతుంది ఇది.
ఓకే, ఇది స్టీల్ ఇవి. ఓకే,
ఓకేనా? ఇప్పుడు మనము ఇక్కడ టెన్ రూపీస్ కాయిన్ వైపు వెళ్దాం. ఇంకోండి, ఇది ten rupees coin, టెన్ పైసా.
ten rupees coin కాదు అది, టెన్ పైసా. నువ్వు చూసి చూడడం ఫస్ట్ టైమా?
అందుకని నాకు రావట్లేదు.
మరి అందుకే రూపీ రూపీ అంటాం.
టెన్ రూపీస్ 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 అని.
పైసాస్ ఉన్నాయి అప్పుడు.
ఓకే, ఇది టెన్ పైసా ఉంది ఉంది.
వన్ పైసా కూడా ఉండొచ్చురా, టూ పైసా వన్ పైసా, కానీ మన దగ్గర లేవు. ఓన్లీ ఫైవ్ పైసా నుండి ఉన్నాయి,
అవును, టెన్ పైసా టెన్ పైసా ఇవన్నీ టెన్ పైసాసే.
మన దగ్గర లేవు. టెన్ పైసా ఒకసారి చూపించు.
టెన్ పైసా.
టెన్ పైసాలో టూ టైప్స్ ఉన్నాయి కదా, ఒకటి ఇది స్మాలా, బిగ్ బిగ్ టైపు, ఒకటి పెద్దది ఒకటి, ఒకటి చిన్నది ఉందా?
అవును, ఇంకో ఇది పెద్దది కనిపించట్లేదు.
కానీ ఇవి అప్పటి నుండి ఉన్నాయి కదరా, నెంబర్స్ అన్నీ పోయినాయి.
ఇంకో టెన్ పైసా. ఇంకో నెంబర్స్ లైట్ లైట్ కనిపిస్తుంది.
అవును, ఇది ఇది మంచిగా కనపడుతుంది. నెక్స్ట్ పక్కన చూపించండి, దాని సైడ్కి ఒక రైట్ సైడ్
ఇదా? ఇది కనిపించట్లేదు.
కాచిన్న ఇది కొంచెం మంచిగా కనపడుతుందా? ఇక్కడ కనిపిస్తుంది చూడండి, మీరు లేండి కొంచెం.
అవును, ఇది కదా.
ఇక్కడ మంచిగా కనపడుతుంది.
ఇంకో టెన్ పైసా.
ఓకే, సరిగ్గా చూపించు లైట్ దగ్గర, ఇక్కడ చూపించు, నీకు మంచిగా కనపడుతుంది.
ఓకే, టెన్ పైసా.
Ten paisa. Okay, ten paisa five paisas ఉన్నాయా?
okay, ఇచ్చాడు. ఇంకో ఇచ్చాడు. ఇప్పుడు ఇది కూడా చెల్లుతుంది, కాకపోతే ఇది వెరైటీగా ఉంది. అప్పటి లెక్క మన దగ్గర లేదు కదా.
ఓకే,
అప్పట్ అప్పటిదేమో ఇట్లుంది, ఇప్పుడేమో చూపిస్తాను.
ట్వంటీ ఫైవ్ పైసా ఉందా చిన్న? ట్వంటీ ఫైవ్ పైసా ఉందా? ఒక్కటే ఉందనుకుంటా.
ఆగుడి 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 ఆగుడి. ఇంకో ఇది ఫైవ్ రూపీస్.
ఓకే ఓకే, రాండి రాండి.
అయ్యో,
ఫైవ్ రూపీస్ అడగలే నేను, ట్వంటీ ఫైవ్ పైసా అడిగిన.
ఇంకో ఇవన్నీ. ఇంకో చూడండి, ఇది old coin one rupee.
Old coin one rupee.
Old coin one rupee.
Wow, two rupee కూడా ఉందండి.
Two rupee old coin కూడా ఉంది. ఇంకోటి అర్థం కావట్లేదు.
అదేంటి అది ఎంత పైసా?
టూ ఇప్పుడే చూసి మళ్ళీ పెట్టి మర్చిపోయినా నేను.
టెన్ పైసా. కానీ నేమ్స్ సరిగ్గా లేవు.
Twenty two zero twenty paisa.
ఎక్కడ నీకు ఇది చూపించు.
పిక్చర్ అని చెప్పేసి పిక్చర్ అని చెప్పేసి
ఇది చూడండి, ఇండియా పిక్చర్ ఫైవ్ రూపీస్ది. ఇది మన ఇండియా పిక్చర్ టూ రూపీస్.
ఓకే, సరిగ్గా రావట్లేదు.
మన ఇండియా పిక్చర్ టూ రూపీస్.
వా, టూ రూపీసా? ఓకే, అన్నీ అంతే చూపించు దగ్గరికి.
ఇంకోటి కూడా India picture two rupees. Okay, next దాంట్లోకి వెళ్తే ఇక్కడ మనకు ఫైవ్ రూపీస్ది ఓల్డ్ కాయిన్స్ అప్పటిది ఎట్లున్నాయో, ఓల్డ్ ఏం కాదు న్యూవే, ఫైవ్ రూపీస్.
ఓల్డ్ అంటే ఓల్డ్ ఏం కాదు, ఇప్పుడు కూడా. ఓకే,
ఓకే, మీకు ఇంకొకటి కూడా చూపిస్తాను.
ఇంకేమున్నాయి నీ దగ్గర?
ఆ కూడా ఇదేంటి బ్రిడ్జ్ లెక్క ఉంది.
పిక్చర్ కాయిన్స్ అవన్నీ
ఆ కూడా ఇదేంది? ఆ ఫైవ్ రూపీస్ ఇది కూడా నాకు కూడా కనిపించట్లేదు.
సరిగ్గా చూపించు, ఇక్కడ చూపించను.
ఫైవ్ రూపీస్ కాయిన్,
ఏంటది?
five rupees coin,
okay, ఇక్కడ చూపించను.
five rupees coin.
okay
ఇది మీరు చూసిరా? India coin,
okay, అవి చూసా. ఇప్పుడు కూడా ఉన్నాయా అక్కడ?
ఇండియా కాయిన్ ఇప్పుడు కూడా వస్తుంది. ఇదేంటి? టూ రూపీస్ ఇండియా కాయిన్స్ అండి ఇది.
ఓకే ఓకే,
ఓకే, ఇది నార్మల్గా మనకు తెలిసిందే. ఫైవ్ రూపీస్ కాయిన్ ఇప్పటిదే, వన్ రూపీ కాయిన్ ఇప్పటిదే, one rupee coin, two rupees coin, ఇది టెన్ రూపీస్ కాయిన్. మీకు ఇంకొకటి ఏం చెప్పాలనుకుంటున్నానంటే, అప్పటిలో ఈ ఇది ఉంది కదా టెన్ రూపీస్ కాయిన్, ఇప్పుడు ఈ టెన్ రూపీస్ కాయిన్కి ఈ టెన్ రూపీస్ కాయిన్కి ఎంత డిఫరెంట్ ఉంది చూడండి. సేమ్ ఉంది, కాకపోతే ఇది చిన్నగా ఉంది, ఇది లోపల ఉంది, ఇది బయట ఉంది.
ఎస్.
ఇది మనకు న్యూ లుకింగ్ అయితే సూపర్ ఉంది దీనికి. మ ఇప్పుడు జనరేషన్లో ఉన్నది, అప్పర్ జనరేషన్.
అప్పుడుదేం కాదు చిన్ని, ఇప్పుడు
ఇంకోండి ఇది
నో.
నావి. ఇది చూపి, ఇది చూపి.
స్టిక్కర్స్ ఓకే కానీ
ఇక్కడ ఉన్నాయి five paisa coins, ten paisa coins, one rupees, two rupees, twenty paisa, twenty five paisa, fifty paisa, fifty paisa.
ten paisa coins, twenty twenty paisa ఉందిగా. Fifty paisas.
And normal coins five five rupees, two rupees, one rupee అంతే ఉన్నాయి. ఇంతకు మించి టెన్ టెన్ రూపీస్ ఇప్పుడే చెప్పాను కదా, టెన్ రూపీస్ ఓల్డ్ వర్సెస్ ఇప్పుడు జనరేషన్లో ఉన్నది ఎంత డిఫరెంట్ ఉందో.
ఈ ఓల్డ్ కాయిన్స్ ఇంతే దాచుకుంటారా రా?
ఇదంతా ఇదంతా కొన్ని ఇప్పుడు ఇప్పటి ఇప్పటి జనరేషన్ది ఇప్పటి జనరేషన్ది కలిపి చేసినాం చూడండి.
మా మమ్మీకి ఇష్టం అది. మా మమ్మీ
ఇప్పటి జనరేషన్ది గో ఈ ఇక్కడ నుంచి గో ఇవన్నీ ఇప్పటి జనరేషన్ది, అవన్నీ ఓల్డ్ జనరేషన్, ఇవన్నీ ఇప్పటి జనరేషన్, అదంతా ఓల్డ్ జనరేషన్. ఇవన్నీ
ఓకేనా?
ఇవన్నీ నాయే.
ఎందుకువా?
మా కాయిన్స్ మీకు నచ్చినట్టయితే కామెంట్ చేయండి. ఇవి అప్పటి జనరేషన్ కాయిన్స్ అని మా మమ్మీ అప్- మా మమ్మీ పుట్టిన జనరేషన్ కాయిన్స్ ఇవి, ఓన్లీ ఇవే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మాత్రం మర్చిపోకండి. మీకు మరిన్ని వీడియోస్ కావాలంటే Saanvi raparthi ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరందరూ మా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching video. Bye bye.